హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to middle class Vijji vlogs. ఈరోజు అయితే మన వీడియోలో చేపల పులుసు అయితే చేస్తున్నానండి. ఫస్ట్ టైం మట్టి దాకలో చేపల పులుసు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా రుచిగా వచ్చిందండి. ఇప్పుడు అది ఎలా చేయాలి అనేది మనం చూద్దాము. అంతకంటే ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా చేప ముక్కలను అయితే శుభ్రం చేసి పెట్టేసుకున్నానండి. సాల్టు నిమ్మరసం వేసేసి శుభ్రంగా కడిగేసి తీసుకున్నాను. అలాగే నిమ్మరసం సాల్ట్ వేసి కడుక్కుంటే నీచు వాసన అనేది రాదనమాట. ఈ చేప ముక్కలు ఒక అర కేజీ వరకు ఉంటాయండి. చింతపండు ఇగో చూడండి, ఇంకా పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసేసుకొని కడిగేసి హాట్ వాటర్లో అయితే నానబెట్టేసి ఉంచుకున్నాను. వేడి నీటిలో నానబెట్టుకుంటే మనకు గుజ్జు అనేది బాగా వస్తుంది అనమాట చింతపండు. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మట్టి దాకా అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేసేసుకోవాలి. వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసి వేయించుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లోకి ఆయిల్ కాస్త ఎక్కువే వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, మనం తినే స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోవాలండి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఈ నాన్ వెజ్ కర్రీస్లోకి కారం కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. మొత్తం ముక్కలకు పట్టేలాగా ఈ విధంగా దాకతోని ఇలాగ కలు కదుపుకోవాలండి. మనం గరిటె పెట్టేసి పరపర తిప్పేయకూడదండి, ముక్కలు అనేవి చితికిపోతాయి. ఇలాగా కదిపేసిన తర్వాత ఇంక ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని మనము చూడండి చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ చింతపండు పులుసు పోసేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు పులుసు అయితే పోసేసుకోవాలండి. ఇంక ఇప్పుడు మరొకసారి అయితే దాకని కదుపుకోవాలండి. ఈ విధంగా కదిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి మనము ఉడికించుకోవాలి. మట్టి దాకలో ఈ చేపల కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇంకా ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి ఇంకా ధనియాలు కూడా పేస్ట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఆ పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మరొక్కసారి ఈ విధంగా కలిపేసి ఇంకా మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో ఇలాగా కదుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తే. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం అంతా మనకి సరిపోయినాయో లేదో చెక్ చేసుకొని చాలకపోతే వేసుకోవాలండి.
ఇంక ఇప్పుడు మూత పెట్టేసుకొని మనకి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు దగ్గరికి పులుసు దగ్గరికి ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇంకా ఇప్పుడైతే మనకి చక్కగా ఆయిల్ అయితే సెపరేట్ అయిపోయింది. చేపల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసుకున్నాను. వేడి వేడి అన్నంలోకి చేపల పులుసు వేసుకొని తింటే టేస్ట్ మాత్రం అద్దరిపోద్దండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.